S eight news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నూతనంగా ఏర్పాటు చేసిన విస్డెంట్ డెంటల్ క్లినిక్ ను కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ మాట్లాడుతూ, ఆసుపత్రులను సేవా దృక్పథంతో మంచి చికిత్సను అందించినప్పుడు సమాజంలో మంచి పేరును గడిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో deputy mayor Dhanraj Yadav, corporator Balaji Naik, senior నాయకులు కస్తూరి బాలరాజ్, సాంబశివారెడ్డి, దశరథ్, డాక్టర్ విష్ణుప్రియ చెరుకూరి తదితరులు పాల్గొన్నారు.
రైట్.
నా పేరు డాక్టర్ విష్ణుప్రియ అండి. మాది విష్డెంట్ డెంటల్ క్లినిక్ ఇక్కడ నిజాంపేట్ వజ్రప్రతి క్లబ్ హౌస్ ఫస్ట్ ఫ్లోర్లో పెట్టాము. ఆ, ఇవా ఇవాళే దాన్ని ఓపెనింగ్ అది చేయడం జరిగింది. ఆ ఓపెనింగ్కి ఎమ్మెల్యే కేపీ వివేక వివేకానంద గారు, ఇంకా డిప్యూటీ మేయర్ ఆ, ధనరాజ్ యాదవ్ గారు వచ్చినందుకు ఆమ్, ధన్యవాదాలు. Thank you so much for coming. ఇక్కడ విష్డెంట్ అనేది ఈ- ఈరోజు థర్టీ ఫస్ట్ ఆగస్ట్ రోజు స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది, and it will be fully functional from now onwards. ఇక్కడ మనకి అన్ని స్పెషాలిటీస్, అన్ని treatments are available. Latest technology అన్నీ ఉన్నాయి మన దగ్గర. లేజర్స్ నుంచి అల్ట్రాసోనిక్ అన్నీ ఉన్నాయి. Implants, whatever you want, smile designing, C A D CAM, all the treatments are available and all specialities are available. కన్సల్టెంట్స్ని కూడా అందరినీ పెట్టుకున్నాము. So for all your dental needs, please come to Wishdent.
ఇప్పుడు ట్రీట్మెంట్ పరంగా మీ దగ్గర ఎలా ఉంటుంది? బయట హాస్పిటల్ ఉన్నాయి కదా, దానికి మీ దీనికి తేడా ఏంటి? అంటే మీ దగ్గర లేటెస్ట్గా ఇంకేమైనా ఉంటుందా?
సో మన దగ్గర ఏంటంటే డైరెక్ట్గా మనకి డిజిటల్ ఎక్స్రేస్ తీయడం అనేది జరుగుతుంది. అండ్ వెంటనే ఆ, మనకి స్క్రీన్ మీద పేషెంట్కి అప్పుడే చూపించేసేసి ఆ, ఏంటి ప్రాబ్లం అనేది లైవ్గా మనము చూపిస్తాము. ఇంట్రాఓరల్ కెమెరా ఒకటే కాకుండా కూడా రెండు మనము, అంటే పైన పన్ను ఎలా ఉందో కూడా మేము దాని విజువల్ చూపిస్తాము. ఆ తర్వాత ఎక్స్రే తీసి కూడా ఎక్స్రేనే డైరెక్ట్గా పేషెంట్కి చూపించి, దాంట్లో ఏం ప్రాబ్లం ఉందో ఎక్స్ప్లెయిన్ చేసి, యాజ్ ఫీజిబుల్ యాజ్ పాసిబుల్, అంటే ఒక ఏమంటారు మల్టీ స్పెషాలిటీ లాగా ఏది బెస్ట్ ట్రీట్మెంట్ ఆప్షనో అదే మేము సజెస్ట్ చేసి చేస్తాం. సో ఇంకొక పాయింట్ ఏంటంటే, మా దగ్గర ఏ ప్రాబ్లం ఉందో దాన్ని ట్యాకిల్ చేస్తాము. అన్నెసెసరీ ట్రీట్మెంట్స్ కానీ ప్రొసీజర్స్ కానీ as much as possible avoid, as much as possible కూడా కాదు, అసలు అవన్నీ ఏం చేయకుండా least and most best treatment ప్లానింగ్కే మేము వెళ్తామన్నమాట. So we avoid the additional procedures and all, and we go for the best treatment options and best treatment planning that is.